హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా ఈజీగా మనం బిసిబెలాబాత్ని అందరూ ఇష్టపడేలా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం ముందరగా ఒక కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యానికి ఒక హాఫ్ గ్లాస్ కన్నా ఎక్కువ ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా కందిపప్పుని తీసుకుని రెండింటిని బాగా వాష్ చేసి నానబెట్టుకోవాలండి ఒక అరగంట సేపు. అండ్ మన పులుపుకు సరిపడా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వాటర్లో నానబెట్టుకోవాలి. బియ్యాన్ని బాగా వాష్ చేసిన తర్వాత వన్ is to five రేషియోలో వాటర్ పోసుకుని మనం కుక్కర్ని అలాగే ఉంచేస్తే ఒక హాఫ్ అన్ అవర్కి బియ్యం నానుతాయి. దీనిలోకి క్యాప్సికమ్, క్యారెట్, బంగాళదుంప, టమాటా, సొరకాయ ఇంకా ములక్కాళ్ళు తీసుకున్నానండి. అండ్ ఈ చిన్న ఉల్లిపాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ చిన్న ఉల్లిపాయల్ని మనం వాటర్లో వేసుకుని పైన చెక్కు తీసేసుకోవాలి. చింతపండు కూడా మనం ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకుంటే గుజ్జంతా ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఉల్లిపాయల్ని వాటర్లో వేసుకుని పైన ఉండే బొడిప లాంటిది తీసేసి చెక్కు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఇలా పాయలు పాయల్లాగే ఉండి ఉడికిన తర్వాత చాలా రుచిగా ఉంటాయండి. కూరగాయ ముక్కలు తరుక్కున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానిన బియ్యంలో కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని దీన్ని మనం మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు విజిల్స్ దాకా ఉడికించుకోవాలండి. తర్వాత మనం ముందరగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ క్యారెట్, బంగాళదుంప, క్యాప్సికమ్, టమాటా ఇంకా ములక్కాళ్ళు, ఉల్లిపాయలు ఇవన్నీ మనం ఒక కుక్కర్లోకి తీసేసుకుని సొరకాయ ముక్కలు అన్నీ ఒకేసారి వేసుకుని దానిలో కొద్దిగా ఉప్పు అండ్ ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ అన్నంలో వేసాం కాబట్టి మన టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకుని కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇవి ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పోపుకి రెడీ చేసుకుందాము. కొంచెం వెడల్పుగా లోతు ఎక్కువ ఉన్న బాండీలో ఒక మూడు నాలుగు బటర్ చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను. అండ్ ఒక ఆరేడు చెంచాల దాకా నెయ్యిని తీసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని ముందరగా మనం జీడిపప్పును వేగించుకోవాలి. గుళ్ళు పప్పులా ఉన్నవి వేగించుకుంటే ఇవి చాలా రుచిగా ఉంటాయి. సో ఇలా జీడిపప్పును వేయించుకుని లో ఫ్లేమ్ మీద పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం నెయ్యిని అలాగే ఉంచుకుని జీడిపప్పుల్ని సెపరేట్ చేసుకోవాలి. ఇదే నూనెలో పోపు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అండ్ కాశ్మీరీ మిర్చి ఒక రెండింటిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుని మనం పోపుని వేగించుకోవాలండి. ఈ పోపుని లో ఫ్లేమ్ మీద వేగించుకుని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని అండ్ ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పోపును వేగించుకోవాలి. పచ్చిమిర్చి పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలి. అండ్ మనకి ఈ పాటికి కూర ముక్కలు ఇలా విజిల్ వచ్చేసి ఉంటాయండి. అండ్ రైస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి మ్యాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేగిన పోపులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసి కలుపుకోవాలండి. ఈ ఇంగువ మనకి బిసిబెల్లాబాత్కి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇంగువ కూడా ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. వేగిన తర్వాత ముందరగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నిటినీ వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. నేను మరీ ఎక్కువ అవుతాయని వాటర్ అయితే కొంచెం తీసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఆ వాటర్ని ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మరిగించుకోవాలి. దీనిలోనే మన రుచికి తగ్గ చింతపండు చిక్కని గుజ్జు వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా మంచి ఫ్లేవర్ వచ్చేదాకా మనకి మరిగించుకోవాలండి. దీనిలో ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, ఇంకా ఇందులో బిసిబెల్లాబాత్ మసాలా వేస్తాము కాబట్టి కారం ఎక్కువ కాకుండా కొద్దిగా వేసుకోవాలి. అండ్ కొద్దిగా బెల్లం కూడా వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని దీన్ని సాంబార్ మరిగించినట్లుగా బాగా మరిగించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత బిసిబెల్లాబాత్ ఎంటీఆర్ పౌడర్ని యూజ్ చేస్తున్నానండి. మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని ఈ మసాలాతో కూడా ఇంకొక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇదంతా బాగా మరిగే లోపల మనం కొత్తిమీరని పక్కన కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మంచి ఫ్లేవర్ వచ్చేలాగా మరుగుతుందండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో ముందరగా మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒకేసారిగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుని కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా రైస్ వేస్తున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో ఉండేలా చూసుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా రైస్ అంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందరగా కొత్తిమీరని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కొత్తిమీరని దీని మీద వేసేసుకుని అండ్ మనం ముందరగా వేగించి పెట్టుకున్న జీడిపప్పుల్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ జీడిపప్పులు మధ్యలో క్రంచీగా ఉంటూ చాలా బాగుంటాయి. అండ్ ఫైనల్గా మనం దీనిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల నుండి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా అప్పడాలతో కానీ ఊరిమిరపకాయలతో కానీ ఎంతో రుచిగా ఉండే సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.